ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. దినవాక్య భాగము కీర్తన గ్రంథం నుండి నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనము. యెహోవా కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మరి ఇక్కడ తెలుగులో కుమారులను మాత్రమే సంబోధించబడ్డదండి. ఇంగ్లీష్లో అయితే Childrens are a heritage from the Lord. అంటే ఇక్కడ ఆడ మగ కలిపి మరి పిల్లలుగా మరి మనకున్నటువంటి సంతానము గర్భఫలం ఏదైతే ఉందో అది దేవుడి నుండి పొందుకున్నటువంటి అనుగ్రహమే అని మనం తెలుసుకోవాల్సి ఉందండి. మరి చాలామంది చాలా కాలంగా మరి పిల్లలు లేని వారుగా, సంతానం లేని వారుగా ఉంటున్నారు. బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది భక్తులు కూడా ఉన్నారు. వారు కూడా మరి దేవుని యందు ఎంతో విశ్వాసం ఉంచినప్పటికీ చాలా కాలం, చాలా సంవత్సరాలు మరి వారు వెయిట్ చేసి దేవుని యొక్క అనుగ్రహం ద్వారా వారు పిల్లల్ని పొందుకున్నట్టుగా మనం చూస్తున్నామంటే, ఉదాహరణకు అబ్రహాము, అలాగే ఇస్సాకు, అలాగనే హన్నా, ఇంకా అనేక మంది భక్తులు ఉన్నారండి. అలాగనే మరి మనకు ఇవ్వబడినటువంటి పిల్లల గురించి మనం దేవునికి ఎంతగానో మనం ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాము. బాలుడు నడవలసినటువంటి త్రోవను వానికి నేరు నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడిన వాక్యం సెలవిస్తుందండి. వారికి వారికి చక్కని విద్యాబుద్ధులు, చక్కని విషయాలు వారికి చెప్పుడు ద్వారా, వారికి తెలియజేయడం ద్వారా అనేక విషయాలు వారు తెలుసుకుంటం జరుగుతుందండి. మరి నేటి బాలలే రేటి పౌరు రే రేపటి పౌరులని మనకు తెలుసు. అందువలన చా ఒక మంచి పౌరులుగా మరి తీర్చిదిద్దేటువంటి బాధ్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. మరి పిల్లలకు కోపం రేపక మరి ప్రభు శిక్షలోను భక్తిలోను వారిని మనం పెంచవలసిన వారు ఉన్నాం. మరి దేశానికి, సమాజానికి ఒక మంచి వ్యక్తులుగా, ఒక మంచి ప్రయోజకులు అవడానికి వారి కొరకు ఎప్పుడూ మనం ప్రార్థించే వారుగా ఉందామండి. అటువంటి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్. Thank you.